శ్రీ నమః శ్రీ సాయి సచ్చరిత్రం మొదటి రోజు పారాయణము గురువారం ఉపోద్ఘాతం మహారాష్ట్ర దేశంలోని వారందరికీ శ్రీ గురుచరిత్ర సుప్రసిద్ధ ఆ దేశమంతటను దత్తాత్రేయ భక్తులు దీనిని చదువుతారు కొందరు దీనిని నిత్యపారాయణము చేసేదారు దీనిని రచించిన వారు సరస్వతీ గంగాధరుడు ఇందులో శ్రీ వల్లభ స్వామి యొక్కయు శ్రీ నృసింహ సరస్వతి స్వామి యొక్కయు లీలలు విచిత్ర చర్యలు వర్ణింపబడి ఉన్నవి వీరిద్దరూ దత్తాత్రేయుని ముఖ్యావతారములు ప్రముఖ మరాఠీ గ్రంథకత్తయ్య శ్రీ ఎల్ఆర్ పాంగార్కర్ అభిప్రాయం ప్రకారము ఈ రెండు అవతారములు పద్నాలుగు పదిహేను శతాబ్దములలో వెలసెలు దత్తాత్రేయుని తదుపరి అవతారములు కూడా గలవు ఇందులో ముఖ్యమైనవి నైజాం ఇలాఖాలో శ్రీ మాణిక్యప్రభువును షోలాపూర్ జిల్లాలో శ్రీ అక్కల్కోట్కర్ మహారాజు గారు తుట్టతుదకు నగర్ జిల్లాలోని సిరిడీలో శ్రీ సాయిబాబాయును బాబా పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరములో మహాసమాధి చెందిరి శ్రీ అక్కల్ కోట్కర్ మహారాజ్ అవతార పరంపరయే శ్రీ సాయిబాబా అని కొందరి భక్తుల నమ్మకము ఐదవ అధ్యాయములో వేప చెట్టు క్రింద పాదుకులు ప్రతిష్ఠించిన కథయు ఇరువది ఆరవ అధ్యాయములో చెప్పబడిన హరిశ్చంద్ర పితలే అనుభవమును ఈ నమ్మకమును దృఢపరుచుచున్నవి పైన వివరించిన రెండు అవతారముల విచిత్ర లీలలను శ్రీ గురుచరిత్రమున గ్రంథమందు యాభై మూడవ అధ్యాయములలో సరస్వతి గంగాధరుడు ఎట్లు వర్ణించను అటులని శ్రీ గోవిందరగునాథ్ వరఫ్ అన్నా సాహెబ్ దాబోల్కర్ హెమాట్ పంతును వారు శ్రీ సాయి లీలలను యాభై మూడవ అధ్యాయములలో శ్రీ సాయి సచరిత్రమన్న గ్రంథమున వర్ణించియున్నారు కనుక ఈ శ్రీ సాయి సచ్చరిత్రము ఈనాటి గురుచరిత్ర అని చెప్పవచ్చును పై చరిత్రలు గూర్చి ఈ దిగువ వివరించిన అంశములు గమనార్హములు ఒకటి శ్రీ గురుచరిత్రను రాసిన వారు కన్నడము వారు కాబట్టి వారికి మరాఠీ భాష బాగుగా తెలియకుండెను అయినప్పటికీ వారి ఇష్టదైవము యొక్క ఆశీర్వాదము వల్ల మరాఠీ భాషలో ప్రసిద్ధికెక్కిన గొప్ప గ్రంథమును వారు రాయగలిగిరి శ్రీ సాయి సచ్చరిత్రము యొక్క గ్రంథకర్త సుప్రసిద్ధ మరాఠీవారు వారు మహారాష్ట్ర దేశములోని అనేక యోగుల చరిత్రలను చదివియున్నారు ప్రసిద్ధి చెందిన ఏకనాథ భాగవతము వారి నిత్య పారాయణ గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్రమును జాగ్రత్తగా చదివినచో ఏకనాథ భాగవతములోని పెక్కు విషయములు శ్రీ సాయి సచ్చరిత్రములో పొందపరచబడియుండుట చూడగలరు శ్రీ గురుచరిత్ర ముఖ్యముగా కర్మకాండపై ఆధారపడి ఉంటుటచే దానిని బోధపరుచుకునుట బహు కష్టం దానిని ఆచరణలో పెట్టుట మరింత కష్టం దత్తాత్రేయుని ముఖ్య శిష్యులు కూడా దానిని ఆచరణలో పెట్టలేకున్నారు శ్రీ సాయి సచ్చరిత్ర విషయము అట్టిది కాదు అందులోని విషయములు తేట తెల్లములు మిక్కిలి సామాన్యమైనవి ఇందులో చెప్పిన వారిని అందరూ సులభముగా గ్రహించి ఆచరణలో పెట్టగలరు శ్రీ గురుచరిత్రలో వర్ణించిన విషయములు అవి జరిగిపోయిన నూరేండ్లకు వ్రాయబడను కానీ శ్రీ సాయి సచరిత్రములోని కొన్ని లీలలను రచయిత స్వయముగా చూచాను శ్రీ సాయిబాబా యొక్క అనుమతి పొంది వారి ఆశీర్వాదముతో ఈ గ్రంథమును ప్రారంభించాను వారి ఆజ్ఞానుసారము అక్కడక్కడ ముఖ్యమైన విషయములు లీలలు టూకీగా వ్రాసి ఉంచుగలను పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరములో సాయిబాబా సమాధి చెందిన తరువాత శ్రీ సాయిలీల మాసపత్రికలో శ్రీ సాయి చరిత్రమును కొంచెము కొంచెముగా ప్రకటించాను శ్రీ సాయి సచరిత్రం ఈ విధముగా పంతొమ్మిది వందల ఇరవై మూడు నుండి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వరకు శ్రీ సాయి లీలలో ధారావాహికముగా ప్రచురిపబడి పంతొమ్మిది వందల ముప్పైలో పూర్తి రూపముగా ముద్రించబడినది కనుక శ్రీ సాయి సచ్చరిత్రమును ప్రస్తుత గ్రంథము అధికారమైనది సిరిడీలో శ్రీ సాయిబాబా ఉండగా దర్శించుకుని భాగ్యము లభించిన సాయి భక్తులకు ఈ గ్రంథము నిజముగా ఒక వరము శ్రీ సాయి సచ్చరిత్రమును అన్నా సాహెబ్ బాబాలు కర కానీ ప్రతి అధ్యాయము చివరను శ్రీ సాయి ప్రేరణచే హెమాట్ పంతుచే వ్రాయబడినట్లున్నది కావున ఈ హెమాట్ పంతు ఎవరని పాఠకులు అడగవచ్చు అన్నాసాహెబ్ దాబోల్కర్ మొట్టమొదటిసారి శ్రీ సాయిబాబాను సందర్శించినప్పుడు వారి బిరుదును దాబోల్కర్కు కరుణించింది ఎప్పుడు ఏ సందర్భంలో నీ బిరుదు అతనికి వసంగిరో అను విషయము రెండవ అధ్యాయములో రచయితే చెప్పి ఉన్నారు అన్నాసాహెబ్ జీవిత చరిత్ర ఈ దిగువ క్లుప్తముగా చెప్పబడినది గ్రంథ రచిత యొక్క దాబోల్కర్ పద్దెనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో ఠానా జిల్లాలోని కేల్వే మాహిమనందు ఒక పేద ఆర్జగ గ్రౌడ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించేది వారి తాతతండ్రులు దైవభక్తి గలవారు దాబోల్కర్ తమ ప్రాథమిక విద్యను స్వగ్రామమందే పూర్తి చేసి పూనాలో ఐదో స్టాండర్డ్ వరకు ఆంగ్ల విద్యను అభ్యసించేది కుటుంబ ఆర్థిక పరిస్థితులంత బాగుగానుటచే వారు పై క్లాసులు చదువుకుంటా మానుకుని అప్పట్లోనున్న సర్కారు నౌకరీ పరీక్షలో ఉత్తీర్ణులై తన ఊరిలోనే బడిపంతుల ఉద్యోగంలో ప్రవేశించేది ఆ సమయమందు కులాబా జిల్లాలో మామలతదారుగానున్న సామాజీ చింతామణి చిట్నీసిన వారు వీరి సచీలతను బుద్ధి కుశలతను సేవా నిరతిని చూచి మెచ్చుకుని తలాఠియన్ గ్రామోద్యోగిగా నియమించింది తర్వాత ఇంగ్లీష్ గుమస్తాగా వేసింది పిమ్మట మామల్తదార్ కచేరీలో హెడ్ గుమస్తాగా నియమించింది కొంతకాలము జరిగిన పిమ్మట అటవీ శాఖలో ఉద్యోగిగా నుంచిది కొన్నాళ్లకు కరువు సంబంధపు పనులందు ప్రత్యేక ఉద్యోగిగా గుజరాత్లోని బ్రోచ్లో నియమితులయ్యారు ఆయా ఉద్యోగములలో తన బాధ్యతలను అత్యంత సమర్థవంతముగా నెరవేర్చడం వలన పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరం ఠానా జిల్లాలోని షాహాపూర్లో మామల్తదారుగా నియమించబడేది పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో ఫస్ట్ క్లాస్ రెసిడెంట్ మేజిస్ట్రేట్ గా బాధ్రాలో వారు వారుచ పంతొమ్మిది వందల ఏడు వరకు ఉద్యోగం చేశారు తరువాత ఆయన ముర్బాడ్ ఆనంద్ బోర్షదులలో పనిచేసి పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో తిరిగి బాంద్రాలో రెసిడెంట్ మ్యాజిస్ట్రేట్ గా ఈ సంవత్సరం ముందే వారికి సిరిడీకి పోయి శ్రీ సాయి సందర్శనము చేయు భాగ్యము కలిగింది పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో వారు ఉద్యోగ విరమణ చేసిన పిమ్మట కొన్ని నెలల వరకు తాత్కాలిక ఉద్యోగిగా పనిచేసారు అదీనూ విరమించిన తర్వాత సాయిబాబా మహాసమాధి వరకు శ్రీ సాయి సేవలోనే పూర్తిగా నిమగ్నులైరి బాబా మహాసమాధి పిమ్మట సిరిడి శ్రీ సాయిబాబా సంస్థానము పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో తాను మరణించు వరకు ఎంతో చాకచక్యముగా నడిపేది వారికి భార్య ఒక కుమారుడు ఐదుగురు కుమార్తెలు ఉండి బిడ్డలకు తగిన సంబంధములు దొరికినవి అందరూ క్షేమముగా ఉన్నారు సాయిబాబా ఎవరు అనే ప్రశ్నకు మూడు విధములుగా సమాధానం చెప్పవచ్చును దీర్ఘాలోచన చేయకయే విషయముల గూర్చిగాని మనుష్యులను గూర్చిగాని అభిప్రాయము చెప్పు అభ్యాసము గలవారు సాయిబాబా ఒక పిచ్చి ఫకీరనియు వారు సిరడీలో శిథిలమై పాడుపడిన మసీదులో అనేక సంవత్సరములు నివసించినయూ ఇష్టము వచ్చినట్టుగా మాట్లాడుచు తమను దర్శింపవచ్చిన వారి నుంచి దక్షిణ రూపముగా ధనము వసూలు చేయచుండరనియూ చెప్పుదురు ఈ అభిప్రాయము తప్పు ఆర్య గారి స్నేహితుడు ఒకసారి బాబా దర్శనానంతరము బాబా వద్ద సెలవు పుచ్చుకుని బొంబాయి తిరిగిపోవునప్పుడు కంట తడిపెట్టు అతనితో బాబా ఇట్ల నేను పిచ్చివాని వలే ప్రవర్తించుతున్నావేని నేను బొంబాయిలో మాత్రము నీతో లేనా దానికి గారి మిత్రుడు ఇట్లు జవాబిచ్చాను ఆ విషయం తెలియదు ఎందుకనగా మీరు బొంబాయిలో నాతో ఉన్నట్లు నాకు అనుభవం లేదు కదా అందులకు బాబా ఇట్లని అని ఎవరైతే బాబా సిరిడీలో మాత్రమే ఉన్నాడని అనుకుందరు వారు బాబాను నిజముగా గ్రహింపలేదని తెలుసుకో కొందరు సాయిబాబాను మహాసిద్ధ పురుషుల మహమదీయులు బాబాను తమ పీరులలో ఒకనిగా భావించేది హిందువులు బాబాను తమ మహాత్ములలో ఒకనిగా గ్రహించేది ప్రతి సంవత్సరము సిరిడీలో జరుగు ఉత్సవముల నిర్వాహకులు తమ ప్రకటనలలో బాబాను సంత చూడామనిగా పేర్కొనేతారు ఈ అభిప్రాయం కూడా సరి కాదు శ్రీ సాయిబాబాను సన్నిహితముగాను వాస్తవముగాను సేవించిన వారు మాత్రము బాబాను భగవతవతారముగా ఇప్పటికీ భావించుతున్నారు దీనికి దిగువ కొన్ని దృష్టాంతములు నిచ్చటం బీవీ నరసింహస్వామి గారు రచించిన బాబా సూత్రములు పలుకులు అని గ్రంథములకు పీఠికలో ఇండోర్ హైకోర్టు జడ్జి గారు ఎంబీ రేగయ్య గారు ఇట్లు వ్రాసి ఉన్నారు బాబా సశరీరులుగా ఉన్నప్పుడు వారకు రూపుదాల్చిన భగవత్ స్వరూపముగా తమ భక్తులకు భాషలుతూ తమ లీలా ప్రబోధాల ద్వారా సాధకుల మార్గమును ప్రకాశంపజేయండటివారు వారి నశ్వరమైన దేహము మాయివైపోయినది కాని దానిలో అప్పుడుండిన బాబా మాత్రము ఇప్పటికిని అనంత శక్తి నిలిచి వారు సమాధి చెందకముందు భక్తులకు తోడ్పడినట్లే ఇప్పటికీ వారిని ఆశ్రయించు అసంఖ్యాక భక్తులకు నిశ్శబ్దముగా సహాయపడుతున్నారు శ్రీ బివి నరసింహస్వామి గారు రచించిన భక్తుల అనుభవములు అనుభవము పుస్తకంలోని మొదటి పేజీలో ఉత్తర భారతదేశంలోనున్న ఒక హైకోర్టు జడ్జి గారు ఇట్లు వ్రాసి ఉన్నారు నేను సాయిబాబాను సృష్టిస్థితి లయకారకుడుగా భావించదను పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో వారు సమాధి చెందకముందు నేనట్లు భావించి ఇప్పటికీ నేనట్లే భావించుతున్నాను నాకు మాత్రము వారు సమాధి చెందినట్లు లేదు నా దృష్టిలో వారు అన్ని పరిమితులకు అతీతులు వారు మా మధ్య ఉన్నప్పుడు వారి మానవ శరీరము మా కనుల ముందు సంచరించుటాను ఒక్కొక్కప్పుడు అది మా దృష్టిని విశేషముగా ఆకర్షించినది కానీ ఎక్కువ భాగము మా ఎరుపులో నిలిచినది మాత్రము వారి అనంతతత్వమే శాశ్వతము అశాశ్వతముల అద్భుత సమ్మేళన రూపమైన ఒక మానసిక ప్రతిబింబము వలె వారు మాకు భాషించేవారు అశాశ్వతమైన తమ మానవ దేహము ఒక్కొక్కప్పుడు మా ముందర తడుక్కమని మెరిపించేవారు ఇప్పుడు అశాశ్వతమైన ఆ దేహము మాయమై సాయిబాబాయన శాశ్వతమైన అనంతశక్తి మాత్రము నిలిచేయున్నతే బివి నరసింహస్వామి గారి రచింపబడిన భక్తుల అనుభవములు గ్రంథములో పంతొమ్మిది ఇరవై పుటలలో ఆచార్య జీజే నార్కే ఇట్లు చెప్పియున్నారు వద్ద నిత్యము నేను పూజించు గృహదేవతల మధ్య సాయిబాబా ఒకరినిగా నుంచి తిని సాయిబాబా భగవంతుడు ఆయన సామాన్య సత్పురుషుడు కాడు మా మామగారు శ్రీమాన్ పూటి నా భార్య నా తల్లి గొప్ప సాయి భక్తులు వారు సాయిబాబాను భగవంతుని వలే పూజించువారు నేను కొత్తగా సిరిడీకి పోయినప్పుడు ఒకనాడు హారతి సమయంలో సాయిబాబా మిక్కిలి కోపోదీప్తుడయి ఉండేది అకారణముగా వారు కోపించుచు శపించుచు భయపెట్టుచుండేది ఆయన పిచ్చివాడ ఏమను సంశయము నా మనసులో మెదిలేను మామూలుగానే హారతి పూర్తి అయ్యాను ఆనాటి సాయంకాలం నేను బాబా పాదములను ఒత్తుచుంటిని అప్పుడు బాబా ప్రేమగా నా తలని మురుచు నేను పిచ్చివాడను కాను అని అనిది ఎంత ఆశ్చర్యము నా హృదయగత భావమును గ్రహించుచున్నారు వారికి తెలియకుండా మనము ఏ రహస్యములను దాచజాలము వారు అంతర్యామి నా ఆత్మ యొక్క అంతర్యామి అని నేను అనుకుంటుంది అటు పిమ్మట వారి అంతర్యామిత్వమును గుర్చి నాకు అనేక నిదర్శనములు కలిగేను వారు నాతో మాట్లాడునప్పుడు నా హృదయములో కూర్చుండి మాట్లాడు అని వలే మాట్లాడు వారు నా హృదయములో గల ఆలోచనలను కోరికలను గ్రహించుండేవారు వారు నాలోనున్న భగవంతుడు వారే భగవంతుడని నిశ్చయించుటలో నాకెట్టి సంకోచము లేకుండాను ఒక్కొక్కప్పుడు వారిని నేను పరీక్షించుంటేని ప్రతి పరీక్షలో వారు సర్వజ్ఞుని వారి ఇచ్చానుసారము సర్వమును నడిపించదునూ ఒకే నమ్మకము కలుపుచుండె రావు బహదూర్ ఎండబ్ల్యూ ప్రధాన వ్రాసిన సిరిడి సాయిబాబా అయిన గ్రంథములకు ఉపోద్ఘాతములో గౌరవనీయులను అమరావతిలో ప్రసిద్ధికెక్కిన వకీళ్ళను నగదు దాదాసాహెబ్ కాపర్డే ఇట్లు చెప్పిన్నారు శ్రీ సాయిబాబా ప్రతివారి అంతరంగమందు మెదడు ఆలోచనలన్నీ తెలిసిన వారి ఉండి వారి కోరికలు తీర్చుచు సుఖ సంతోషములు వారు ఆయన భూమిపై నడయాడు దైవమనే భావము కలుగుచుండెను దాసగణ మహారాజు తమ స్థవన మంజరియను స్తోత్రమునందు సాయిబాబాను జగత్తు యొక్క సృష్టికర్తగాను నిర్మలమైన అంతరాత్మగాను నిత్య శాంతముక్తిగాను వర్ణించిన్నారు హెమాట్వంతు శ్రీ సాయి సచ్చరిత్రము యొక్క మొదటి అధ్యాయములో సాయిబాబాను గోధుమలు విసురుచుండిన యొక్క వింత యోగిగా వర్ణించాను కాని రానురాను బాబాతో సంబంధము పెరిగిన కొలది బాబాను భగవంతుడనియు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడనియు చెప్పి ఉన్నారు సిరిడీ భక్తులందరూ ముఖ్యముగా మాధవరావు దేశపాండే ఉరఫ్ వారు బాబాకు మిక్కిలి భక్తులు వచ్చిన భక్తులందరితో కలిసిమెలిసి తిరుగువాడు ఆయన ఎల్లప్పుడూ బాబాను దేవా అని సంబోధించేవాడు ఈ భక్తులందరి అభిప్రాయములను అవతరించి వారు చెప్పిన దానిలోని యథార్థమును గ్రహించి శ్రీ సాయి అవతార పురుషుడని భావించదముగాక ఉపనిషద్ద్రష్టలైన మన పూర్వరుషులు భగవంతుడు సర్వాంతర్యామియను సత్యమును దర్శించని బృహదారణ్యక చాందోగ్యకట శ్వేతాశ్వేతర ఉపనిషత్తులు జీవకోటితో సహ సర్వవస్తు సముదాయమైన ప్రకృతి ఎంతయు భగవంతుని రచనయనియు అది ఎంతయు అంతర్యామిచే అనగా సర్వమును సృష్టించి పాలించడి భగవంతునిచే వ్యాపింపబడి ఉన్నదనియు వక్కానించుచున్నవి ఈ సిద్ధాంతమును నిరూపణ చేయుటకు తగిన ఉదాహరణము శ్రీ సాయియే ఈ శ్రీ సాయి సచ్చరితమును బాబాకు సంబంధించిన ఇతర గ్రంథములను చదివిన వారు తప్పక ఈ సత్యమును గ్రహించి యదార్థమైన శ్రీ సాయిని దర్శించగలరు శ్రీ నమః